Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా శుభవార్త ఉందండి. అలాగే బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. మీరు కనుక ఇలా చేయకపోతే ఈ తేదీలోపు మీ యొక్క రేషన్ కార్డు అనేది రద్దు అవడమే కాకుండా మీకు ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు కూడా రద్దు అవుతాయి. పూర్తిగా మీ కార్డు అనేది రద్దు చేస్తామని ఒక అప్డేటు. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా మనకు ఉచిత రేషన్కి సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే అన్న, ప్రతి వీడియోలోనూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్న, ఎవరు కూడా రెస్పాండ్ కావట్లేదు. మరి ఎందుకో ఏంటో అర్థం కావడం లేదు. మీరు ఎంతో ఖర్చు చేస్తుంటారన్న బజార్లోకి వెళ్ళినప్పుడు అసలు మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి అన్న, మీకు ఎంతో కొంత దేవుడు కూడా చల్లగా చూస్తాడు. మేము ఎంతో కష్టపడి కుటుంబం మీద ఆధారపడకుండా మనకు ఏదో ఒకటి మీలాంటి వాళ్ళు చేసే సహాయం చేత సొంతంగా ఏదైనా చిన్న వ్యాపారం కానీ లేకపోతే ఇంకోటి ఏదైనా కానీ చేసుకుని జీవించడానికి వీలు ఉంటుందన్న. దయచేసి ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో, మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారో మీరందరూ కూడా తలా ఒక్క రూపాయి చేసినా కూడా మనకు ఒక జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారన్న. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు హెల్ప్ చేయండి. మీరు హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీకు తోచినంత ఇక్కడ నేను QR code ఇస్తాను. స్క్రీన్ పైన QR code ఉంటుంది, వీడియో పూర్తిగా ఉంటుంది. ఆ QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు స్కాన్ చేసి మీకు తోచినంతన్నా, డిమాండ్ ఏం లేదన్నా, ఎందుకంటే మీరు మా సబ్స్క్రైబర్లు, దేవుళ్ళు, ఏదో మాకు లైఫ్ ఇస్తున్న వాళ్ళు. దయచేసి మీరు తప్పకుండా ఆ QR code అనేది మీ ఫోన్పే లేదా గూగుల్ పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీకు తోచినంత ఒక్క రూపాయి నుంచి మీకు తోచినంతన్నా చివరి వరకు 1,00,000 రూపాయల వరకు కూడా మీరు హెల్ప్ చేయొచ్చు మీరు ఉన్న వాళ్ళైతే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా, నాకు తెలిసి అందరూ కూడా మనలాంటి బీదవాళ్ళే వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు. మీకు తోచినంత హెల్ప్ అయితే చేస్తారని మన ఛానల్ ద్వారా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నానన్న. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక రేషన్ కార్డులు కలిగిన వారందరూ కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడాలి. చివరి వరకు చూస్తూనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసి తప్పకుండా వీడియోను వివరాలంటివి తెలుసుకుని మనకు మీరు ముందుగానే జాగ్రత్త పడండి. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియోను, దోస్తులకు, మీ బంధువులకు వారందరికీ కూడా వీడియోను షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగిందన్న, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఇంపార్టెంట్ వీడియో ఇది, చివరి వరకు చూడడానికైతే ప్రయత్నం చేయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో ఆ పాత రేషన్ కార్డులు కానీ కొత్త రేషన్ కార్డులు కానీ తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. గత ఫిబ్రవరి 29 వరకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది గతంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మరొకసారి ఇంకా 74% మంది మాత్రమే, అంటే 100లో 70 మంది మాత్రమే ఈ ఈకేవైసీ పూర్తి చేసుకున్నారని, ఇంకా 20-30% మంది ఈకేవైసీ చేసుకోలేదని, కాబట్టి వారు కూడా ఈకేవైసీ వెంటనే చేసుకోవాలని ఇదే చివరి రిమైండర్గా మళ్ళీ కూడా వాయిదా ఇచ్చే అవకాశం లేదు. తప్పకుండా మీరందరూ కూడా ఈ నెల చివరిలోపు మీరు తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అంటే వాళ్ళ యొక్క ఈ పాస్ మిషన్లో మీరు వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరు ఉన్నా మీ రేషన్ కార్డులో మీరు ఎంతమంది ఉంటారో, అంటే మీ రేషన్ కార్డులో 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా, లేకపోతే నలుగురున్నా, ఒక్కరున్నా కూడా అందరూ కుటుంబ సభ్యులు అందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఈ పాస్ మిషన్లో మీ యొక్క రేషన్ కార్డు తీసుకెళ్తే వాళ్ళు నెంబర్ ఎంటర్ చేసి మీకు ఈకేవైసీ అనేది మీ దగ్గర పూర్తి చేయించుకోవడం జరుగుతుంది. నేను అదే పనిగా మీకు వివరంగా చెప్తూ ఉన్నానన్న, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మీరు గమనించి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఈ నెల 30 తారీఖు వరకు కూడా సమయం అయితే ఇచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొకసారి అవకాశాన్ని పొడిగించే అవకాశం లేదని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు వెంటనే ఈ నెల 30 తారీఖు లోపు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని, ఇంకా చేయని వారు మాత్రమే, చేసిన వారైతే అవసరం లేదు. ఇంకా ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారందరూ కూడా మీకు మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ప్రతి తెలంగాణలో ప్రతి పథకం అమలు కావాలన్నా ప్రతి పథకము కూడా మీకు ఇవ్వాలంటే కూడా తప్పకుండా మీకు అంటే రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డు ఉంటేనే మీకు పథకాలు వస్తాయి. కాబట్టి రేషన్ కార్డు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా రేషన్ కార్డు ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళు చాలామంది వారికి పథకాలు రాక వారి ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి ఇబ్బంది మీకు రాకూడదు అంటే మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉంది కాబట్టి మీ యొక్క రేషన్ కార్డును మీరే కాపాడుకోవాలి. తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ ఎందుకు పెట్టారంటే బోగస్ కార్డులు వేరు వేయడానికి, అంటే దొంగ కార్డులను వేరు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ విషయం ఈకేవైసీ తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. రేషన్ దుకాణం దగ్గరనే చేస్తారు. ఈ నెల 30 తారీఖు లోపు ఈకేవైసీ అనేది తప్పకుండా పూర్తి చేయండి. లేకపోతే మీ యొక్క రేషన్ కార్డు అనేది రద్దు అయిపోతుంది. మీకు వస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలన్నీ కూడా రద్దు అయిపోతాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది అందరూ ఎదురు చూస్తూ ఉన్నది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు.
ఇప్పుడు ఎవరైతే కొత్తగా పెళ్లిళ్ళైన వారు కానీ, అలాగే కుటుంబంలో ఎవరైనా మరణించి తర్వాత రేషన్ కార్డు పొందాలనుకున్న వారు కానీ, అలాగే కుటుంబ సభ్యులను తీసివేయాలనుకున్న వారు కానీ, స్ప్లిట్ చేయాలని అందరూ ఒకే కార్డులో ఉంటారు, సపరేట్ కార్డు కావాలనుకుంటున్న వారు కానీ, ఇలా రకరకాల వారందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మేము కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని గతంలో అయితే చెప్పడం జరిగింది. కానీ ఇంకా మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేయలేదు. ఇక ఈ విధి విధానాలు ఖరారు చేసి కొత్త రేషన్ కార్డులకు మీ సేవల ద్వారా దరఖాస్తు చేసుకోమని చెప్దామనే లోపు ఏమైందంటే మన తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ఎన్నికల కోడ్ ఉంది. ఎటువంటి కొత్త కార్యక్రమాలను అమలు చేయడానికి వీల్లేదు, కొత్త పథకాలను కూడా విడుదల చేయడానికి అవకాశం లేదు. ఈ నేపథ్యంలో ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ నెల అంటే జూన్ 4వ తారీఖు లేదా 5వ తారీఖునైతే ఎన్నికల కోడ్ అనేది వెళ్ళిపోతుంది. జూన్ 4 వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. ఇక జూన్ 5, 6 తారీఖుల్లో మనకు కొత్త రేషన్ కార్డులను దరఖాస్తు చేసుకోవడానికి మీ సేవలో మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చే ఉంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా అంతవరకు జాగ్రత్తగా రెడీగా పెట్టుకోండి. మీ యొక్క రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు రెడీగా ఉంటే తప్పకుండా మీకు జూన్ 6వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి మన తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ విధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పాత రేషన్ కార్డుదారులందరూ కూడా మనకు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. కొత్త రేషన్ కార్డుల కోసం జూన్ వరకు వేచి ఉండాలి 2 నెలల పాటు. అంతేకాకుండా మనకు ఉచిత రేషన్ అయితే కొనసాగుతుంది. 2030 వరకు కూడా మరొక 4 ఏళ్ళు 5 ఏళ్ళు పొడిగించారండి కేంద్ర ప్రభుత్వము. అప్పటి వరకు కూడా మనకు ఉచిత రేషన్ అయితే వస్తుంటుంది. మీరు ఎటువంటి డబ్బులు పెట్టి రేషన్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఉచితంగా రేషన్ బియ్యం అనేది అందించడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, అలాగే QR code scan చేసి సహాయం చేయండి. తప్పకుండా పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేసి దోస్తులందరికీ కూడా షేర్ చేసి వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. వీడియోను లైక్ చేసి QR code scan చేసి సహాయం చేయడం మాత్రం మర్చిపోవద్దు.